భూషా సహస్రోజ్వలం త్రియక్షం చక్రపినాకసా భయకరా బిభ్రాణమర్కచ్చవిం చక్రీభూతఫణీంద్రబిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే.
మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. అలా వైకుంఠం నుంచి ఆ స్వామి లక్ష్మీ సమేతంగా ఆ.
ఆకారదేవతా ప్రవృత్య.
ఏకాదశ ద్వాదశ.
ఓం సప్తతే అగ్నే
సమిధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్త ధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయజంతి సప్తయో నీరావృణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాగోసురే.
ప్రియ భక్తాగ్రేసులారా, ఈనాటి స్వాతి ముందుగా వారిని ప్రార్థన చేసి వారికి అర్చన చేసుకుని ఆ
భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా. ఓం నమో నమో భీషణ భద్రసింహ నమో నమో విత్పల నేత్రసింహ నమో నమో పృథ్వీరభూతసింహ నమో నమో నిర్మల చిత్తసింహ జాతవేదామూర్తిగత్యాపునాతో దక్షిణాయామి శివానాహోమార్దగితాద్ సంవృతమే నమః. ఓం వాస్తోస్మతే యద్వేమహే ప్రజనందో.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ మార్గం ప్రదర్శయ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు చాలా విశేషం. కార్తీక మాసం, శుక్రవారం, స్వాతి నక్షత్రం, అన్ని విశేషమైనటువంటి రోజులో మనం ఈనాడు నృసింహ యాగాన్ని సంకల్పించుకొని కైంకర్యం చేసుకునేదానికి స్వామి ఆజ్ఞ మేరకు మనందరం ఇక్కడ విచ్చేస్తున్నాం. ప్రాహి దివ్యాహరంతం కృతచరితంత్రాతు కామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం నిజకటి వికటే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్నన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాద క్షితి పిహిత విధ పాతుమాం కూడా అందుకోవడం జరిగింది. అదైన తర్వాత రకరకాల పరిస్థితుల్లో మనం ఇక్కడ రావడం జరుగుతుందని, అందుకోసమని అంతరంగంగాను బాహ్యంగాను కూడా శుద్ధి అవడం కోసం స్వామి సుదర్శన భగవానుడు Narasimha swamy ఇక్కడ ఏం చేస్తున్నారు. కుంభంలో ఆవాహన జరిగింది, కుండల్లో ఆవాహన జరుగుతోంది. అలాగే మనం ప్రత్యక్షంగా మన చేత కూడా స్వామిని ఇక్కడ ఆవాహన చేయించి మన చేత కూడా అర్చన చేయిస్తారు.